Got me upside down, spinning around you. I wanna.
మా వాళ్ళకి పాము కనిపించిందంట, చూద్దాం. చూడండి ఏ పెకాదరే
మీకు ఒక వేరే వేరే అంత లావు ఉంది.
పడితే వాళ్ళ నాయన గుర్తుకు వచ్చేస్తాడు వానికి. ఈ ఫీలింగ్ ఎట్టుందిరా, ఎక్స్ప్రెస్ చేయరా రే. మా వాళ్ళందరూ గొర్రెలు మాదిరి జపాలికి వెళ్తున్నారు. ఫస్ట్ గొర్రె పోతాను చూడు. అడవి మార్గంలో జపాలికి పోవడం ఇలాగా చూడండి.
అవును, అడవి నువ్వు చెప్తా ఉండు, మేము రాస్తా ఉంటాం.
Japali short cut,
ఏది ఇంకోసారి చెప్పు.
Japali short cut route ఇది.
ఈయనకి ఇంగ్లీష్ రాదు. వాని తొండి పీకి ఏదో పట్టేదే చిన్నప్పటి నుంచి అలవాటు, తొండి పీకులు తలాడుతున్నాడు.
సేమ్ డైలాగ్ పడుతుంది.
ఒకే ఊరు కదా.
ఒకే తండ్రి పుట్టారు.
కింద పెట్టారు.
కొట్ట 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 బావురా కొట్టేస్తారు.
కొడితే ఒకసారి కొడతారు, లేదా 2 సార్లు కొడతారు, దాని తర్వాత కొట్టరు కదా.
వాడు వైజాగ్ కొడుతుంది.
దిగినంత వరకు కొడతారు.
నువ్వు ఈ వెదర్కి తగ్గట్టు మంచి డైలాగ్ ఒకటి చెప్పు.
ఏంది
డైలాగ్ చెప్పా అంటే వాని ముఖం చూస్తావు.
ఏం డైలాగా?
ఏదో ఒకటి చెప్పుయా.
పొద్దున్నే లేచి పొంగల్ తిన్నాడు.
అడవి, అందమైన అడవి. ఈ అడవిలో తెల్లారుజామున ఎంత హాయిగా పచ్చని చెట్ల మధ్యన నడుస్తుంటే ఎంత సంతోషం, ఎంత ఆహ్లాదకరం. ఈ సంతోషం ఏ ఏ జన్మలైనా రాదు, ఎంత డబ్బున్నా పొందలేదు.
ఇంక పద వెళ్ళిపో, ఇంక ఎక్కువ మాట్లాడితే చూడరు.
ఇది ఎట్టుందంటే నాకు ఇది ఈ వీరప్పను సోమంగళమా ఏదో మంగళ అడవిలో ఇట్టే నడుస్తుంటాడు, ఏదే గన్ను తీసుకొని మెల్లిగా ఆ జనం అంతా సేమ్ టు సేమ్ అట్నే ఉంది ఈ ప్లేస్ చూసేదానికి.
ప్లేస్ భలే ఉంది కదా. ప్లేస్ కదా సూపర్ ఉంది. యో ఇదేందో వాటర్లో పోయేటట్టు ఉంది కదా.
అక్కడ చూడు, వ్యూ చూడు ఎట్టుందో, ఫ్రంట్
సూపర్ ఉంది
ఎంత బాగుంది.
చూడు, ఎంత బాగున్నాయో ప్లేస్లు. లోకల్ వాళ్ళకే తెలుస్తుంది ఈ ప్లేస్.
తిరుమలే ఒక వైకుంఠం. ఇట్లాంటి వైకుంఠంలో తిరగాలంటే పూర్వజన్మలో పుణ్యం చేసి ఉండాలి.
అవును
పుణ్యం చేయనివాడు ఈ వైకుంఠంలో అడుగు కూడా పెట్టలేడు.
అవును.
ఏయా నీకు ఎక్స్ప్రెషన్ ఏముండదా?
ఒక లీటర్ ఏంది?
వెదర్ చూస్తే అందరూ ఆనందంగా ఉండరు. ఏం
ప్రకృతి చాలా పవిత్రమైనది.
శ్రీకాంత్,
అంతే ఆయనకి రాదులే డైలాగ్ చెప్పేది. చెప్పు, ఈ వెదర్కి నీకేమనిపిస్తుంది?
ఇట్లాంటి చల్లదనంలో దీన్నే ఆకాశ గంగ అంటారు. పవిత్రమైన గంగ. ఈ గంగా జలాన్నే శ్రీవారికి ప్రతిరోజు ఉదయాన్నే అభిషేకానికి తీసుకెళ్లే జలం ఇక్కడి నుంచే తీసుకెళ్తారు. ఈ ఆకాశ గంగ అంత పవిత్రమైంది.
నీకేమనిపిస్తుందిరా?
నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చి ఈత ఆడాలనిపిస్తుంది వెదర్ చూసి.
చెప్పు. నీకురా గున్నా? ఈ పక్క చూసి చెప్పరా, ఈ పక్క చూసి చెప్పరా. రే రే, ఏ విషయంలో ఆనందంగా ఉందిరా?
చెప్పిండే కదా, సూపర్గా చెప్పిండు.
అవును చెప్పురా, ఏ విషయంలో ఆనందంగా ఉంది?
డైలాగ్ చెప్పిన ఇట్లాంటి చోట్లు మళ్ళీ మళ్ళీ చూస్తాము అని చెప్పి
ఈ వాటర్ ఫాల్, పచ్చని అడవి, చాలా విశాలమైన ప్రదేశం, చల్లగా హాయిగా ఇక్కడే పడుకోవాలనిపిస్తుంది.
బాగుంది.
కానీ మందు
పడుకో మచ్చా, ఆడ పడుకో. నీకేమనిపిస్తుంది మచ్చా?
ఇట్లా మూతే
నాకంతా ఒకలాగే కనబడుతుంది.
వారంలో ఊరికి పోతా, వైజాగ్ లో పోతా. మా ఊరు పక్కనే ఉంది డ్యామ్ లాంటిది, పెద్దది ఉంది, ఇంటి పక్కనే ఉంది, ఇంటి పక్కనే ఉంది.
డ్యాములు పెద్ద పెద్ద డ్యాములు,
ఆ డ్యామ్ నుంచే మా ఇంట్లోకి నీళ్ళు వస్తుంది.
చూడండి ప్లేస్ ఎంత బాగుందో. జపాలికి షార్ట్ కట్ లో వచ్చినాము.
చేపలు చేపలు అందమైన చేపలు ఉన్నాయి ఇందులోని.
ఇంకా వెళ్ళాలంట ప్లేస్. ఏ ఆయన వెళ్ళిపోయినట్టున్నాడు, పదండి రాది బిన్నా. ఏ తెలుగులో మాట్లాడాను రా, ఏంద్రా మీరు? వీడొకడు యాడ చేపలు యాడ కప్పలు కనిపిస్తే ఆడిపోయి పడతా ఉంటాడు. తొండిగిలు పట్టే ముఖము, చిన్నప్పటి నుంచి తొండిగిలు పట్టే లక్షణాలు పోలేదు.
ఇంత ఉందని మనకి ఇన్ని సంవత్సరాల నుంచి నేను తెలియలేదు.
అవును సూపర్ ఉంది ప్లేస్ అయితే. రామచ్చా ఏం చూస్తాను షాకింగ్లో నుండు పదా. ఆహా,
బాగుంటుంది.
స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఫుల్ ట్రిప్. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. మహి క్రియేషన్స్కి సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పండి.
ఈ వీడియో ఇంత అందంగా తీస్తున్న శ్రీకాంత్కి, మహి క్రియేషన్స్కి నా ఎల్లకాలం హ్యాపీ న్యూ ఇయర్ నా శుభాకాంక్షలు. ఇట్లాగనే ప్రతి సంవత్సరం కొన్ని లక్షల వీడియోలు తీసి ప్రజల్ని ఆకర్షించి ప్రజలకి సంతోషం పంచాలని చెప్పి నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వీడియోలు తీస్తూ
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని చెప్పు.
మన ఛానల్ని మీరందరూ ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకొని ఆ గంట బెల్లిని 1కి 10 సార్లు నొక్కితే మాకంత సంతోషం.
గంట కొట్టు.
మీ సంతోషమే మా సంతోషం, మా సంతోషమే మీ సంతోషం.
ఓ పని చేయను,
ఇట్లాంటి వీడియోలు ప్రతిసారి మీకోసమే నేను తీసేది, నా కోసం కాదు. Thank you for your cooperation.
ఓ పని చేయను, దెంగే.
<laughs>
Thank you for your cooperation. మీ యొక్క ఆశీర్వాదాలు మాకు ఎప్పుడు
వస్తానా వస్తానా. ఆడ వాళ్ళకి ఏదో తొండికలు కనిపించినట్టుండయి.
ఏ ఉడతలు పట్టే మ్యాన్.
అయినా ఈ ప్లేస్ భలే ఉంది మచ్చా, సూపర్ ఉంది ప్లేస్.
ఆయన చూసిన ఎందుకంటే
వాళ్ళ దారిలోనే అక్కడే ఆగిపోయారు. ఆయనకి ఫోటోలు పిచ్చి ఎక్కువ, ఫోటోలు తీపించుకుంటున్నాడు. చూడండి ప్లేస్ ఎట్లుందో. జపాలికి షార్ట్ కట్ ఇది.
జెండా హనుమాన్ జెండా
ఈయనకి వీడియో, ఈయన కూడా ఫోటో ఒకటి తీయాలంట.
చూడు ఎట్లా ఉంది డ్యామ్.
ఎందుకే పింఛన్ తీసుకునే వయసులో నీకు ఎందుకే ఆ ఫోటోలు?
ఆడ నిలబడతా తీరా,
ఏంది
ఇది ఇక్కడ నిలబడతారా? ఈ డ్యామ్ ఎంత బాగుంది చూడరా.
బాబా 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 బాబా
తీరా తీరా, ఇది నాకు తీరా బడకావు.
ఎట్టుంది చూడండి, సూపర్ ఉంది ప్లేస్. డైలాగ్ చెప్పు ఈ వెదర్కి తగ్గట్టు.
ఏం చెప్తాను నువ్వే చెప్పుకో.
ఏ చెప్పయా ఏదో ఒకటి.
ఏమి చెప్తాను? ఆకాశ గంగా, పాపి వినాశనం, జపాలి, ప్రకృతి విశాలమైనది.
డైలాగ్ చెప్పా అంటే సోదంతా చెప్తా దేని నుంచి.
పెద్ద డ్యామ్ ఉందని మనకి తెలియదు. ఆకాశ గంగా
అవును. ఏ ఆయన ఆపకి వెళ్ళిపోయినాడు రా. కూర్చోమతో.
ప్లీజ్ మధ్య వాడు ఉడతలు పట్టాడు ఏం చేస్తున్నాడు? తొండ పేగులు
నీకేమనిపిస్తుందిరా ఈ విధంగా చూస్తాంటే?
ఇది చాలా ఆనందకరమైన విషయం. ఇది ఈ ప్లేస్ నేను ఎప్పుడు రాలేదు, ఫస్ట్ టైం చూస్తున్నా దీన్ని.
దేనికోసము?
ఫస్ట్ టైం చూస్తున్నాడు.
భలే బాగా ఉండాది ఇది.
భలే బాగుండదా?
ఇంకా
వచ్చేసినాడు మనోడు. నీకేమనిపిస్తుందిరా ఈ క్లైమేట్కి? ఒక మంచి సాంగ్ ఒకటి పాడుకిట్టు.
అలలే అలలే
ప్లేస్ సూపర్గా ఉంది. కొత్తలో మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మీకు ఇంకేమైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి, ఓకేనా? స్టార్ట్ అవ్వంటారా అది?
బత్తే
కొంచెం మండుతుందనుకో.
నువ్వు ఎట్టనా పోయేది? రూట్ మర్చిపోయినారా ఎట్టా? ఇట్లే కదా,
రూట్ తెలుసు, ఎందుకు తెలీదు? రూట్ నాకు తెలుసు.
ఈయనేదో తప్పిపోయినాడు మాది చూస్తున్నాడు.
నేను అడవిలో పండుకొని వచ్చినాను.
ఇక్కడ కింద దిగాలి, ఇక్కడ జారుతుంది, కింద పడతారు, చూసుకొని రండి. జారి కింద
మోకాళ్ళు ఇరుగు.
చూడండి ప్లేస్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి ప్లేస్లు. చూడండి ఎక్సలెంట్ ఉంది. మా వాళ్ళకి పాము కనిపించిందంట, చూద్దాం.
మా దానం తర్వాత వదిలే పుల్ల ఆర్డర్ ఒక సాప్ చదువు.
పాము కనిపించిందంట, చూద్దాం. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మా వాళ్ళకి పాములు కనిపిస్తున్నాయి చూడండి. మా వాడికి పాము దొరికింది
సగం తినేసినాడు.
దారిలో.
తినండి మచ్చా.
ఏ
మచ్చా
ఏ పెకాదర, ఏ
ఎందుకు మచ్చా భయపడుతున్నారు మీరు?
పెకాదర ఎద్దేగా. చూడండి ఏదో జీవి దాన్ని తినేసింది. ఎప్పుడుదో ఉంది అది.
కిట్టు కూడా ఆ రోజు చమకామా. నేనే ఫ్రెండ్స్ పామును పట్టింది.
పాముని కనిపెట్టింది ఈడే. చూడండి అక్కడ మా వాళ్ళు వస్తున్నారు తొండి పిక్కులు.
మా కత్తి నాకు తామరా
రే అది చనిపోయిందిలే, ఏం చేయలేరా.
దానికి చిన్న వీడియో పెట్టాలి, పడుకుంది లేపి దానికి వీడియో పెడితే
ఏ నువ్వు కంటెంట్ క్రియేటర్ అయితే ఎలా చెప్తావురా కిట్టు?
కాదు మచ్చా, వీడియో మచ్చా.
తెలుగులో తెంగించుకోరా.
మొన్న ఒకసారి కలిసిందా?
ఇదేదో భలే ఉంది కొండ, ఎక్కుదామంటారా మచ్చా? ఒరే ఒరే రే బాహుబలి మాదిరి కక్కద్రా రే, పడి చచ్చిపోతారా రే, మూతకాలు రాలుతారా
దీవరా
నైట్ సినిమా చూసాను చూడు.
రే
దీవరా
కోతి పనులన్నీ చేసేదానికి ముందుంటారు మా వాళ్ళు.
పడ మరతాను బేటా, హార్ట్ టూడతారు బేటా.
సుధాకర్ బేటా, ఏ సుధాకర్ బేటా
కిట్టుగడ్డ నోట్లో మొడ్డరా.
ఏయ్ తుంగుతాని.
ఏ పడేది బేటా రే, ఎవర్రా
వద్దురా రే, మళ్ళీ పడితే
బాహుబలి అయిపోయినాడు మా వాడు.
ఆరా కేవలం దొల్లిసిన స్వామి ఇటు
అల్లలే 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 మా
ఆడేంలే వీడియో కనపడదా?
ప్లేస్ అయితే సూపర్గా ఉంది.
అక్కడ దిగడం రాలేదు అడిగి
ఏ వీడియో ఆపేసి గంట సేపు పోయి రారా. వాడి ఎక్స్ప్రెషన్ చూడండి.
అది ఎక్కువ అయిపోయాడు దింపులో.
అదిగో కృష్ణ మధ్య ఆడికి పోతున్నాడు.
ఇది నార్మల్గా స్టెప్స్లలో నుంచి వెళ్ళే వాళ్ళు అటు సైడ్ నుంచి. ఇప్పుడు మేము వచ్చిన రూటు ఇటు సైడ్ అడవిలో నుంచి. చూడండి వ్యూ ఎంత బాగుందో, ఎక్సలెంట్ ఉంది ప్లేసు. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎక్స్పీరియన్స్ అయితే సూపర్గా ఉంది. మా వాళ్ళు భలే ఎంజాయ్ చేస్తున్నారు ప్లేసు. ఇది ఎక్కడికి యాడ్ అవుతుందంటే అక్కడ నుంచి వచ్చేటప్పుడు మేము చూపిస్తాం పదండి ఇప్పుడు.
ఇది ఏం చెట్టునా?
మామిడి చెట్టు ఇది.
మరి మామిడికాయలు కాయట్లేదు.
మామిడి చెట్టు
మచ్చా ఏంది మచ్చా మామిడి చెట్టు ఎంత పెద్ద చెట్టు ఉందా ఇదే?
ఇదేందో చెట్టు ఉంది, దానికి మామిడి చెట్టు అంటున్నాడు.
ఏంది ఆ మచ్చా నువ్వా?
సర్లే సర్లే కానీ
ఇదే.
ఇది మంచి చెట్టు, ఇది దేవుడి చెట్టు.
ఇప్పుడు
నాకు తెలిసింది ఆ చెట్టు ఇది.
ఏ చెట్టు?
ఈ లైన్ వచ్చి పాతికి ఇల్లు
ఇక్కడ మా వాళ్ళు ఒక ఫోన్లో సరిపోదని చెప్పి రెండు రెండు ఫోన్లలో ఫోటో తీసుకుంటున్నారు. మా వాళ్ళు అన్ని కోతి పనులు చేసేదాన్ని ఫస్ట్ ఉంటారు. కోతి పనులు మీరు కూడా ఈ రూట్ విజిట్ చేయండి, బాగుంటుంది, సూపర్ ఉంటుంది.
ఒకసారి చూడండి ఇక్కడ,
చెప్పు, మర్చిపోయినావా?
అట్ట కాదు నువ్వు అదేదో చేస్తున్నావు. ఒకసారి చూడండి ఇక్కడ ఆకాశగంగా జలపాతం చూడండి. ఈ జలపాతం అనేది కొన్ని వేల సంవత్సరాల నుంచి పారుతూనే ఉంటది.
ఏరా శ్రీకాంత్ కాండి రా, అదే ఉయ్యాలా?
ఎప్పుడు ఇది ఎండిపోయిన చరిత్రే లేదు. ఈ జలపాతం అనేది ప్రతి నిత్యం ప్రతి సంవత్సరం వర్షం పడిని ఎండబడిని ఏ దేనికి సంబంధం లేకుండా ఈ జలపాతం అనేది ఎప్పుడు పారుతూ ఉంటది. ఇది చెప్తే మీరు అనుభవించలేరు, కళ్ళారా చూస్తేనే ఆ అనుభవం అనేది మీకు తెలుస్తుంది.
చూస్తేనే అనుభవిస్తారు, తెలుస్తుంది.
మీరు ఈ మహేష్ ఛానల్లో చూసి మీరు ఒకసారి ఇదంతా
మహేష్ ఛానల్ కాదు, మహి క్రియేషన్స్ ఆరాధించండి.
మహి క్రియేషన్స్ లో చూసి, సారీ క్షమించండి, ఈ మహి క్రియేషన్ లో చూసి ఇట్లాంటి స్థలాలన్నీ మీకు కొండ మీద చాలా ఉన్నాయి.
ఏ పడదా పడదా
ఇంకా పోన పోన చాలా చూపిస్తాం మేము. ఇట్లాంటి చూపించడానికే మా మహి క్రియేషన్స్ ఉంది మీకు. దాని గురించి మీరు ఎంతో సంతోషపడండి.
అలవాటు పని
మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఒక్కసారి మీరు బెల్లు నొక్కారంటే ఇట్లాంటి జలపాతాలు కొన్ని లక్షలు చూపిస్తాం మీకు ప్రతిరోజు.
సూపర్. మా వాళ్ళు కోతి పనులు చేసేదానికే ముందుంటారు, వాడిని పరిదింగుతున్నారు.
నిన్న టీవీ వాడు ఛానల్ వాడు వచ్చి అక్కడ తిరుగుతాను, ఇట్లా ఇట్లా నేను చెప్తాను చూడు. అది ఎప్పుడు
ఏ ఆయన కూడా పట్టించుకోండి రా పాపం, ఆయన ఒకటే ఊగుతున్నాడు. ఏమావా ఒంటరిగా ఫీల్ అవుతున్నావా?
ఏయ్ ఏ ఊబ్రా
ఊపురా. ఏ మామని ఊపండి రా, మీరేంద్రా రీ మామని ఆదరించట్లేదురా రీ, ఊపురా.
ఊబ్రా, ఏ ఊబ్రా అంటే వదులుతావా
ఇంక సర్లే పదండి, ఆరోగ్యానికి హానికరం. అది బయట తిరిగి.
అది మనం ఈ స్థలం ఈ రూట్ ఎన్నుకోవటం చాలా పెద్ద విషయం.
అవును సూపర్, అసలు ప్లేస్ ఎక్సలెంట్ ఉంది.
బాబురా? ఇప్పుడు 12 1 గంట అయిపోతుంది, భోజనం చేసేసి రూమ్కి వెళ్ళిపోతుంది.
కాదునా? కాదు, ఇప్పుడు మనం ఆ రూట్ లో వచ్చింటే అంత ఆనందపడింటామా?
అంత ఉండదు. ఇది షార్ట్ కట్.
సూపర్ ఉంది కదా ప్లేస్.
షార్ట్కట్ కాదు కృష్ణ, ఉత్సాహం,
ఉత్సాహము.
నది ప్రవాహం, జల ప్రవాహం అంతా బాగా కనబడుతుంది.
అట్మాస్ఫియర్ ఎట్లా ఉంది, సంతోషంగా.
అల్లాహంగా.
మనము ఇది దాటుకున్న తర్వాత ఎర్రచందనం చెట్లు వస్తాయి. ఆ పక్కవే, ఆ పక్క వస్తాయి ఎర్రచందనము.
ఆ పక్క వస్తుంది.
అదంతా
మా వాళ్ళకి తెలిసిండేది తెలియంది అన్నీ చెప్తారు, ఏదో వాళ్ళకే తెలిసినట్టు. బుర్ర తినేసినారు బా కొంచెంసేపు. వాళ్ళే అది తీయండి ఇది తీయండి, ప్లేస్ ఎట్లుంది చూడండి అని చెప్పి వాళ్ళే సలహాలు ఇచ్చేస్తున్నారు. చూడండి మా వాళ్ళు కోతి పనులు చేసే దాంట్లో ఫస్ట్ ఉంటారు. వాడిని చంపి తెగుతారు ఈరోజు మా ఊళ్ళో. రే ఈరోజు పోయేటట్టున్నారు నువ్వు, ఈరోజు నీకు తడే, ఈ ఒక్కసారి తట్టేస్తారు మనోళ్ళు నీకు చెప్తానా. ఏదే ఇప్పుడు చేయండి, రెడీ 1 2 3 ఎక్కండి.
ఎవరో ఒకరు ఎక్కడ రా స్వామి, ఫస్ట్
ఇద్దరు సరైన మచ్చా, నువ్వు పోయి తడిచ్చారా మధ్యలో. ఎక్కు. మా వాళ్ళకి టాస్క్ ఇచ్చినాము. గెలిచిన వాళ్ళకైతే ఒక విన్నర్ ప్రైజ్ చేస్తాం రా. అది
చూడండి, మీకు ఒక విన్యాసమైనది చూపిస్తున్నాం మేము ఇక్కడ.
ఈయన కోచ్.
విన్యాసమైనది చూపిస్తున్నాం మా మహి క్రియేషన్స్ లో.
ఏ అంతేరా మామ కాలు పట్టుకున్నాడు
ఇది వేరు, ఇది చెట్టుకి కొన్ని కొన్ని సంవత్సరాల నుంచే ఉండబట్టి వేరే వేరే అంత లావు ఉంది. చూడండి మా కుర్రోళ్ళు దాన్ని క్లైంబ్ చేస్తున్నారు చూడండి, ఎంత బాగా క్లైంబ్ చేస్తున్నారు చూడండి. ఇట్లాంటి
చూడరా చూడరా వచ్చి చూడరా.
మామూలుగానే తాడి చెట్లు సింపుల్గా ఎక్కుతాడు, టెంకాయ చెట్లు తాడి చెట్లు, అట్లాంటిది వేరుమైన ఎంత బాగా ఎక్కుతున్నారు చూడండి.
ఏ నాన్న చూడరా,
చూడండి ఎంత పెద్దది ఉందో వేరు, అసలు చెట్టు స్ట్రాంగ్గా ఉంది.
అసలు చూడండి ఒక చెట్టు వేరు ఎంత పెద్దది ఉందంటే అది ఎన్ని సంవత్సరాలు అయింది ఈ చెట్టు.
రే ఉంచే చూడరా. ఎరా
పడితే వాళ్ళ నాయన గుర్తుకు వచ్చేస్తాడు వానికి. చెప్పినా నేను ఇప్పుడే చెప్పినా వాళ్ళ మచ్చా ఈ ఫీలింగ్ ఎట్టుందిరా, ఎక్స్ప్రెస్ చేయరా రే. ఈ పక్క చూడరా, ఇటు పడి సుధాకర్ గుర్తుకొచ్చేసినాడా.
ఎక్కుతా మచ్చా, ఇంకా
ఈ ప్లేస్
ఎక్కుతా ఇంకా నేను
వాళ్ళలాగా పడిపోయి ఉంటుంది కిట్టే.
పడను, నేను దూకేస్తాను.
ఈ ప్లేస్ ఇదో స్టెప్స్ నుంచి ఇలా వస్తాము, ఇలా వస్తారు స్టెప్స్ నుంచి. ఇక్కడ మేము నడుచుకొచ్చిన దారి ఇది ఫారెస్ట్ లో నుంచి, అది ఇక్కడ యాడ్ అవుతుంది. ఇక్కడ నుంచి అంతా ఒకటే రూటు.
ఆ ఏరియా ఎక్కినాము, బాగుండదు.
ఇప్పుడు వీళ్ళిద్దరు చెట్టుకి ఎక్కినారు కదా, దాంట్లో నీ ఫీల్ ఎవరు విన్ అయినట్టు చెప్పు, ఎవరికి ప్రైజ్ మనీ ఇద్దాం?
మా బామ్మర్ది చాలా బాగా ఎక్కాడు, లాస్ట్ లో దుంప దిగింది అది.
బాగా ఎక్కాడు. నీ ఫీలింగ్ ఎక్స్ప్రెస్ ఇచ్చి.
నేనే హైయెస్ట్, నేనే.
నువ్వేనా?
నేను కింద పడ్డాను కదా,
నీ పండోడు వీడే సుధాకర్ కొడుకు. నీ ఫీల్ ఎక్స్ప్రెస్ చేయరా,
వీడు పడిపోయిండు.
చెప్పురా.
పడ్డవాడు చెడ్డవాడు కాదురా,
ఎప్పుడైనా గొప్పవాడురా,
మంచివాడు, ఎప్పుడైనా గొప్పవాడు.
సరే ఇప్పుడు నీ ఫీల్ ఎట్లుంది?
గొప్పవాడు అది కరెక్ట్.
నేనే గెలిచిన అనుకుంటున్నా.
నువ్వే గెలిచినావు అనుకుంటున్నావా? అయితే ప్రైజ్ మనీ నీకు ఇయ్యాలా ఇప్పుడు?
చెప్పరా.
నువ్వు చెప్పు.
ఇప్పుడు మా మామ కొద్ది దూరం ఎక్కినాడు కాబట్టి నాకు అంతేం ఆనందం అనిపించలేదు. మా ఓడు మా బామర్ది నా మచ్చాగాడు కింద పడి సీటు పగలు తెంగించుకున్నాడు, నాకు ఆనందంగా ఉంది. మచ్చా మంచి మచ్చా, నాకు చాలా ఆనందంగా ఉంది.
అటైతే వీరికే ప్రైజ్ మనీ కలెక్ట్ చేద్దాం. మరి నీకేమనిపిస్తుంది?
ఇట్లాంటి ఫీలింగ్ యొక్క చెప్పాలి అంటే అది చెప్పే అంత ఇది కాదు. అతను ఎక్కిండు, అతను ఎక్కిన దానికి నాకు పెద్ద సంతోషం లేదు. చిన్న కుర్రోడైనా క్లైమ్ చేశాడు, కానీ జస్ట్ కొంచెం జారి కింద పడ్డాడు. కింద పడిన దానికి కూడా పెద్దగా అనిపించలేదు ఏమి, అయినా కొంచెం సంతోషంగా ఉన్నాడంటే
ప్రైజ్ మనీ వానికి వెయ్యాలా?
కుర్రోళ్ళు కుర్రోళ్ళే, ముసలోళ్ళు ముసలోళ్ళే.
అంతే.
అందుకని ప్రైజ్ మనీ మా చిన్నోడికే ఇవ్వండి.
కిటుగడి ఇది చాలా అభినందించాల్సిన
ఓకే విషయం కాబట్టి వీడు కోడి నాయలు, వీడు కోడి వచ్చి మీకు లాగుండి. వే టు జపాలి చూడండి ఎంత బాగుందో. చెట్టు దగ్గర వేశారు. వీడు యాడికి పోయినా తీట పనులు చేస్తానే ఉంటాడు.
సార్ రాళ్ళు ఉన్నాయి ఎక్కువ
అది చూడండి ఏదేదో ప్రయోగాలు చేస్తాడు, లాస్ట్కి ఎరిపోయిపోతాడు లాస్ట్.
ఇక్కడ చూడండి, మా కుర్రాడికి పోయిన జన్మలో ఉన్నాయన్నీ దగ్గర పడే
ఈయన కూడా పోతున్నాడు, వాడిని బాగా బ్లైండ్గా ఫాలో అవుతున్నాడు. ఈయన ఈసారి తడిచ్చేయాల.
మా వాడు కరెంట్ షాక్ కొట్టేది కోతిలాగే ఆడుతున్నాడు.
మొత్తానికైతే జపాలికి రీచ్ అయిపోయినాము మేము మా టీం అంతా. చూడండి ప్లేస్ ఎంత బాగుందో. జపాలికి స్వాగతం, welcome to Japali.
4 రోజులేమో తెలియదు కామానంత.
మొత్తానికి జపాలికి అయితే వచ్చేసినాము. ప్లేస్ ఇక్కడ శివాలయం ఉంది, శివుని పెట్టినారు, దీపం వెలిగించినారు. ఇక్కడ కోనేరు ఒకటి ఉంది చూడండి, కోనేరు నీట్గా ఉంది ప్లేసు. మా వాళ్ళు ఏదో డిస్కస్ చేసుకుంటున్నారు ఆడ. మీరు ఎప్పుడైనా రావాలనుకుంటే వ్యూ అయితే సూపర్గా ఉంది. మీరు ఫ్రెండ్స్తో విజిట్ చేయండి, బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఇది జపాలిలో హైలైట్ ప్లేస్. రీల్స్లో వీటిలలో వాటిలలో అన్నిట్లో చూస్తాం మనం.
అది నాయన
మనం లోపల వీడియో తీయడానికి పర్మిషన్ లేదు. సో వచ్చిన తర్వాత లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోండి, ఓకేనా?
ఈ క్రియేషన్స్ కి అందరూ సబ్స్క్రైబ్ చేయండి, ఒక్కసారి ఆ బెల్ నొక్కండి, గంట కొట్టండి, గంట కొట్టండి.
అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఏది గట్టి ఒకసారి విజిల్స్ అరసండి.